జుట్టు పొడవుగా అలాగే ఒత్తుగా ఉండాలని అందరికీ ఉంటుంది. నాకైతే కొంచెం ఒత్తుగా ఉంటే చాలు, పొడుగ్గా ఉన్నా లేకున్నా ఎలాంటి ప్రాబ్లం లేకుండా హెయిర్లో హెయిర్ కొంచెం ఉన్నా కానీ ఇలాగా థిక్గా ఉండి హెయిర్ స్ప్లిటెన్స్ లేకుండా ఉంటే బాగుండు చాలు, హెల్దీ హెయిర్ అనిపిస్తుంది.
నా హెయిర్ కోసం ఈ Vatika Hair Oil అనేది నేను use చేస్తున్నాను. ఎప్పటి నుంచో ఇదే use చేస్తున్నాను. ఇది ఎలాంటి ప్రమోషనల్ అయితే కాదు. ఈ హెయిర్ ఆయిల్ నా hair కి బాగా సూట్ అవుతుంది అనిపిస్తుంది.
ఎప్పటి నుంచో అయితే ఈ హెయిర్ ఆయిల్ వాడుతున్నాను. ఇది డ్యామేజ్ కానీ డల్నెస్ ని కానీ తగ్గించి హెయిర్ ని మంచి గ్రోగా చేయడానికి అలాగే మంచి షైనింగ్ గా ఉంచడానికి ఈ హెయిర్ ఆయిల్ అనేది హెల్ప్ అవుతుంది.
నేను
ఈ టైంలోనే హెయిర్ ఆయిలింగ్ పెట్టుకోవాలి, ఈ టైంలోనే చెయ్యాలి అన్నట్టుగా నేనేం చేయను. ఎప్పుడు స్కిప్ చేస్తూ ఉంటా.
ఒక్కోసారి
అయితే 2 వీక్స్ కి ఒకసారి కూడా అలా అప్లై చేస్తూ ఉంటా. కానీ హెడ్ పెయిన్ అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా హెయిర్ ఆయిల్ అనేది పెట్టుకుంటా. మీరు ఏ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నారో కామెంట్లో అయితే నాతో షేర్ చేయండి. ఇంకా మరిన్ని హెయిర్ కేర్ టిప్స్ కావాలా కూడా కామెంట్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.